Welcome to ANR tutorials. Railway exam రాస్తున్న వాళ్ళందరికీ ఆర్ఆర్బి ఒక బిగ్ అలర్ట్ అనేది ఇచ్చింది. సో దీనివల్ల చాలా మిస్టేక్స్ జరుగుతున్నాయి. ఏదైతే ఫస్ట్ షిఫ్ట్ ఎగ్జామ్ రాసి బయటకు వస్తున్నారో ఆ స్టూడెంట్స్ వచ్చిన క్వశ్చన్స్ని బయటకు లీక్ చేయడం వల్ల తర్వాత షిఫ్ట్లో ఎగ్జామ్ రాసే వాళ్ళకి బెనిఫిట్స్ జరుగుతుంది. దానివల్ల నార్మలైజేషన్ స్కోర్ కూడా డిఫరెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే అందరికీ సమన్యాయం జరగకపోవచ్చు. సో ఆ ఉద్దేశంతోనే రైల్వే ఒక నోటీస్ అనేది రిలీజ్ చేసింది, సీరియస్ నోటీస్. ఎవరైతే ఈ విధంగా చేస్తున్నారో, బయటకు వచ్చి ఈ క్వశ్చన్ పేపర్ని లీక్ చేస్తున్నారో, లేదా హాల్ టికెట్ బ్యాక్ సైడ్ కానీ రఫ్ షీట్ల మీద కానీ రాసుకొని వాటిని బయటకు తీసుకొచ్చి బయటకి పబ్లిష్ చేస్తున్నారు, రిటర్న్ కానీ వర్బల్ కానీ, నోటి ద్వారా కానీ, లేకపోతే ఏదైనా పేపర్లో రాసి కానీ, లేకపోతే ఎలక్ట్రానిక్ మోడ్లో అయినా సరే, లేకపోతే మెకానికల్ మోడ్లో అయినా సరే బయటకి రిలీజ్ చేసిన వాళ్ళపైన సివియర్ యాక్షన్స్ తీసుకుంటాము. అదేవిధంగా వారిని రైల్వే ఎగ్జామ్స్ నుంచి డిబార్ చేస్తామని కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఎవరైతే రైల్వే ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళు జాగ్రత్తగా గమనించండి. మీరు ఎక్కడైనా ఎగ్జామినేషన్ సెంటర్ బయటకు రాగానే కొంతమంది మైక్ తీసుకొని మీ ముందుకు వచ్చి ఎలా జరిగింది ఎగ్జామ్, టఫ్ గా ఉందా, పేపర్ ఈజీగా ఉందా, ఎటువంటి క్వశ్చన్స్ వచ్చాయి, కరెంట్ అఫైర్స్ నుంచి ఎటువంటి క్వశ్చన్స్ వచ్చాయి, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్పకండి. అదేవిధంగా యూట్యూబ్ లో కూడా ఏదైనా కమెంట్ సెక్షన్ లో ఈ షిఫ్ట్ లో ఈ క్వశ్చన్స్ వచ్చినాయని కానీ, లేకపోతే పలానా షిఫ్ట్ లో ఈ క్వశ్చన్స్ వచ్చినాయని, ఆ చాప్టర్ నుంచి ఈ క్వశ్చన్స్ వచ్చాయని, ఈ చాప్టర్ నుంచి అలా క్వశ్చన్స్ వచ్చాయని మాత్రం ఎక్కడ కూడా లీక్ చేయకండి. సివియర్ గా ఇచ్చారు, మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మీరు it has come to the notice of the RRBs that some persons are engaged in aforesaid activities through social media. Social media ద్వారా కూడా చేస్తున్నారు, యూట్యూబ్, ట్విట్టర్, ఫేస్బుక్ ద్వారా కూడా ఆ క్వశ్చన్స్ లీక్ చేస్తున్నారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎలాగైతే యూట్యూబ్ లో కూడా పెట్టడం తప్పే, ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో, ఇప్పుడు నాలాంటి వారు కూడా కావచ్చు, ఆర్ఆర్బి ఎగ్జామ్ ALPలో వచ్చిన క్వశ్చన్స్ అని చెప్పి డిస్ప్లే చేయడం కూడా తప్పే అని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ నేను ప్రిపేర్ చేసుకున్నాను, మార్నింగ్ నుంచి 3 షిఫ్ట్లకి ఏ ఏ క్వశ్చన్స్ వచ్చాయి కొన్ని గ్యాదర్ చేసుకున్నాను స్టూడెంట్స్ దగ్గర నుంచో, లేకపోతే పలానా ఇతర ఇతర సోర్సుల దగ్గర నుంచో గ్యాదర్ చేసుకుని ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. డే 1లో ALP నుంచి వచ్చిన క్వశ్చన్స్ పలానా పలానా అని ఇద్దాం అనుకున్నాను. కానీ ఇది చూసి నేను ఆగిపోయాను, నేను ఆ వీడియో చేయకుండా ఉన్నాను. ఆ వీడియో కూడా నేను ఇప్పుడు చేయట్లేదు. సో ఏదేమైనా ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ముఖ్యంగా ఉంది. డిబార్ చేస్తామని ఇక్కడ ఇచ్చారు చూడండి, డిబార్డ్ అండ్ డిస్క్వాలిఫైడ్. సో కాబట్టి అస్సలు ఎటువంటి మిస్టేక్స్ అయితే చేయకండి. నేను ఆల్రెడీ పొద్దు నుంచి 3 షిఫ్ట్లలో వచ్చిన ఎగ్జామ్స్ మన ANR book లో నుంచే మ్యాథమెటిక్స్, అదేవిధంగా రీజనింగ్, సైన్స్, ఆఖరికి జీకేలో నుంచి పద్మ అవార్డ్స్ నుంచి డైరెక్ట్ బిట్లు కూడా వచ్చినాయి. నేను అవన్నింటినీ చూసి గర్వంగా చెప్పుకుందాం అనుకున్నాను, నా బుక్ లో నుంచి పలానా పలానా క్వశ్చన్స్ వచ్చాయి, నేను ఏ విధంగా చెప్పాను అని చెప్పుకుందాం అనుకున్నాను. ఆ ఛాన్స్ లేకుండా పోయింది. ఏదేమైనా ఎగ్జామ్ రాసిన వాళ్ళకి తెలుస్తుంది, నా దగ్గర బుక్స్ తీసుకున్న వాళ్ళకి. సో చాలా సంతోషంగా ఉంది. చాలా మంది కాల్ చేసి thank you sir support చేసినందుకు, లేకపోతే మీరు చెప్పినట్టుగానే విన్నాను, నేను క్వాలిఫై అవుతాను అంటున్నారు. నేను గతంలో కూడా క్లియర్ గా చెప్పాను, మ్యాథమెటిక్స్, రీజనింగ్ అనే భయాన్ని వదిలేసేయండి. ఏవైతే గతంలో జరిగిన క్వశ్చన్స్ ఉన్నాయో అవే ఎక్కువగా రిపీట్ అవుతాయి, వాటిని పట్టుకొని కూర్చుంటే మనకి CBT 1 qualify అవడం పెద్ద టాస్క్ కాదని చెప్పాను.
ఏదైనా ఇప్పటికైనా కూడా నేను చెప్తున్నాను, తీసుకున్న వాళ్ళకి తీసుకోబోయే వాళ్ళకి కూడా బుక్ ని 2 సార్లు రివిజన్ చేయండి. ఫస్ట్ టైం మొత్తం ఒకసారి ప్రాక్టీస్ చేయండి, సెకండ్ టైం ఒకసారి రివిజన్ చేయండి. రివిజన్ చేసేటప్పుడు చూసుకోండి ఒక్కొక్క క్వశ్చన్ కి మీకు 40 సెకండ్ల లోపల పడుతుందో లేదో. ఆ విధంగా మీరు నమ్మకం ఉంచి మీరు చదువుకున్నట్లయితే ఈజీగా క్వాలిఫై అవుతారు. అదేవిధంగా నా బుక్ గురించి నేను ఎప్పుడు రివ్యూ చెప్పుకోలేదు, అసలు పలానా బాగుంటుందని కూడా చెప్పుకోలేదు. ప్రతి వీడియోలో ఏదో అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడం తప్పితే నా బుక్ లో నుంచి పలానా వచ్చింది, పలానా వచ్చాయి అని చెప్పుకోవడానికి గర్వంగా ఈ రోజు అవకాశం వచ్చింది, కానీ దాన్ని కూడా చెప్పడానికి లేకుండా పోయింది. సో ఒకసారి బుక్ గురించి అయితే నేను ఒక వీడియో చేస్తాను, రివ్యూ వీడియో. అంటే ఎలా ఉంటుంది, అసలు ఏమేమి ఉంటుంది, తీసుకున్న వాళ్ళకి, తీసుకున్న వాళ్ళకి కూడా ఎలా ప్రిపేర్ అయితే ఇంకా ఎక్కువగా యూజ్ ఉంటుందో నేను చేస్తాను. సో ఇప్పుడు ఈ ఆర్ఆర్బి ఇచ్చిన నోటీస్ అయితే కొద్దిగా జాగ్రత్త పరిగణనలు తీసుకోండి. ఈ క్వశ్చన్స్ అవన్నిటిని వీటిని వదిలేసేయండి. మీరు ఎగ్జామినేషన్ కి బాగా ప్రిపేర్ అయ్యారు, ఎగ్జామ్ రాస్తున్నారు, బయటకు వస్తున్నారు, దాన్ని ఇంకా అక్కడ మర్చిపోండి అంతే. నెక్స్ట్ మనకి ఏమున్నాయి, టెక్నీషియన్ ఎగ్జామ్, ఆర్పిఎఫ్, లేకపోతే NTPC, లేకపోతే గ్రూప్ డి ఇంకా వాళ్ళు ఉన్నాయి కాబట్టి వాటికి ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ ఇదే మీకు లాస్ట్ ఎగ్జామ్ ALP, ఇంకా నాకు వేరే దానికి ఛాన్స్ లేదంటే 2025లో మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది కదా, దానికి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అంతేగాని ఇటువంటి చిన్న చిన్న దాంట్లో ఇరుక్కొని మీరు సమస్యలు తెచ్చుకోవద్దు.